వస్తుందో దాన్ని మనం ఆహ్వానించలేకపోతున్నప్పుడు, దానికి మనం సంతోషంగా ఉండలేకపోతున్నప్పుడు దుఃఖం కాకపోతే ఎలా ఉంటుంది? సుఖం ఎక్కడి నుంచి ఉంటుంది? అదే గరుడ పురాణం విషయంలో కూడా జరిగింది. ఎందుకు దీన్ని పితృకార్య సందర్భాల్లో తప్పనిసరిగా చదవండి, మిగిలినప్పుడు చదవద్దని కాదు. అక్కడ ఇందాక ఉదాహరణ ఉన్నట్టే ఫలానా పిండి వంట ఫలానా అప్పుడు వండండి, మిగిలినప్పుడు వండొద్దని కాదు. ఇక్కడ రథసప్తమి వస్తుంది, పరవాన్నం వండుతారు, సూర్యుడికి పరవాన్నం ఇష్టం అంటారు, మాఘమాసం ప్రతి ఆదివారం పరవాన్నం చేస్తారు, ఇంకెప్పుడు చేయరా? ఆ రోజు తప్పనిసరిగా చేయాలి. మిగిలినప్పుడు కావాలంటే చేసుకోవచ్చు, లేక లేదు. ఇది మనం గుర్తించాలి. ఎందుకంటే పితృకార్యాన్ని ముందు అశుభంగా భావించడం తప్పు. శుభకార్యమంతో పితృకార్యము అంతే. యజ్ఞోపవీతం వాడే వాళ్ళందరికీ తెలుసు శుభకార్యానికి పితృకార్యానికి తేడా. ఇలా వేసుకుని శుభకార్యం చేస్తారు, ఇలా వేసుకుని పితృకార్యం చేస్తారు. కుడి ఎడమ తేడా తప్పితే ఏమీ లేదు, అంతకంటే ఏమీ లేదు. మామూలు ఉంగరాలు వీటితో ఉండి కన్యాదానం చేస్తారు. ఇవి తీసేసి పవిత్రమని దర్భ పెట్టుకుని పితృకార్యం చేస్తారు. వీటికంటే దర్భ పవిత్రం, దాని పేరే పవిత్రం. ఉంగరాన్ని ఎవడు పవిత్రం అనడు, దర్భ పేరే పవిత్రం. దాని పవిత్రం అంటే ఏదో పవిత్రమైందని అర్థం కాదు. పవేహ త్రాయితే ఇతి పవిత్రం, వజ్రాయుధం నుంచి కూడా కాపాడగలిగిన లక్షణం దర్భకుంది, అందుకని దాన్ని పవిత్రం అన్నారు. పవేహ త్రాయితే ఇతి పవిత్రం, పవి అంటే వజ్రాయుధం. కులిశం భిదురం భవిహి అంటారు అమరకోశంలో. భవిహి అంటే వజ్రాయుధం. వజ్రాయుధపు దెబ్బ నుంచి కూడా కాపాడగలిగినంత వైద్య లక్షణం దర్భలో ఉంది, అందుకని దాన్ని పవిత్రం అన్నారు. కేవలం ఏదో పవిత్రం అంటే ఎలాగో పవిత్రమే, అనేక రకాల క్రిమికీటకాల నుంచి వచ్చే వ్యాధుల నుంచి అన్నిటి నుంచి కాపాడుతుంది. అందుకని ఎక్కడైనా కూర్చుందుకు నీకు చోటు సరిగ్గా లేకపోతే నాలుగు దర్భలేసి కూర్చో అన్నారు. అక్కడ కూర్చోక తప్పదు, అక్కడ పీట లేదు, మీరు నాలుగు దర్భలేసే కూర్చో అన్నారు. బ్రాహ్మణులు ఎప్పటికీ అంతే చేస్తారు, దర్భలు వేసి మీరు ఏం వేసినా వాళ్ళు దర్భ వేసుకుంటారు. మీరు రత్నసింహాసనం వేసినా వాడు పైన దర్భ వేసుకోకుండా కూర్చోడు, దాని పవిత్రత అతనికి తెలుసు. అంచేతని ఎలా నిర్ణయిస్తాం మనం పితృకార్యం అపవిత్రమని? ఎందుకంటే మన మనస్సులో ఉన్న ఒక పొరపాటు అభిప్రాయం ఏమిటంటే బతుకుండాలనే కాంక్షే మనకి పూర్తిగా ఉంది కాబట్టి మృత్యుని అశుభంగా భావిస్తున్నాం. మృత్యుని అశుభంగా భావిస్తున్నప్పుడు మృతకార్యాన్ని పది రోజుల్ని చివరికి అది ఎవరింట్లో వచ్చిందో వాళ్ళని, ఆ ఇంటిని, వీలైతే ఆ వీధిని కూడా అశుభంగానే మనం భావిస్తాం. ఇదే గతానుగతికో లోక. అక్కడ ఎందుకు చదవమని చెప్పారు పది రోజుల్లో? ఇప్పట్లో కాదు పరిస్థితి.